Hello guys, welcome to my channel Blooming World. Myself Mounika. In today's video homemade natural hair oil. మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని కొమ్మలు కొమ్మలుగా ఉన్నాయి. సెగ్రిగేట్ చేసిన తర్వాత చూద్దాము. ఇంగ్రీడియంట్స్: కరివేపాకు, గోరింటాకు, నూరువరహాల చెట్టు పువ్వులు, ఉసిరికాయ ముక్కలు, మందారం ఆకులు, తులసి ఆకులు, నువ్వులు, కలోంజీ సీడ్స్ అంటే నల్ల నువ్వులు, మెంతులు, ఆవాలు, లవంగాలు, aloe vera pieces and oil. వీటన్నింటినీ ఒక బౌల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఆ బౌల్లోనే ఆయిల్ యాడ్ చేస్తున్నాం అనమాట. అండ్ నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఆ బౌల్ బౌల్ తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేస్తాం అనమాట. స్టవ్ మీద పెట్టేసిన తర్వాత నాకు గుర్తొచ్చింది ఏంటి అంటే ఆనియన్ వేయడం మర్చిపోయాను అని. అప్పుడు పీసెస్గా కట్ చేసి యాడ్ చేశాను. సిమ్లోనే ఉంచి ఆయిల్ని మరిగించాలి. మరుగుతూ ఉంది చూడండి. అండ్ నేను ఈ వీడియోలో మర్చిపోయింది ఏంటి అంటే వేపాకులు, మందారం పువ్వులు అండ్ బాదం పప్పు మర్చిపోయాను. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి. ఆయిల్ చూడండి చాలా మంచిగా మరుగుతూ ఉంది. స్మెల్ కూడా మన ఇంట్లో ఎన్ని రూమ్స్ ఉంటే అన్ని రూమ్స్లోకి ఆ స్మెల్ వచ్చేస్తుంది. ఆయిల్ చాలా వరకు మరిగిపోయింది చూడండి. నేను ఇంక ఇప్పుడు ఆఫ్ చేసి పక్కకు పెట్టేస్తున్నాను. ఎందుకంటే బాబుకి నేను డైలీ ఇదే ఆయిల్ రాస్తాను కాబట్టి నాకు ఈ స్మెల్ చాలు. మీరు weekly once or twice use చేస్తాము అనుకున్న వాళ్ళైతే ఇంకొంచెం డార్క్ రానివ్వండి, ప్రాబ్లం లేదు. అండ్ then strain చేసుకుంటున్నాను. ఆయిల్ అంతా స్ట్రైన్ అయిన తర్వాత చూడండి మంచి కలర్ వస్తుంది. మీకు ఇంకొంచెం కావాలంటే డార్క్ కోసం ఇంకొంచెంసేపు ఉంచండి, నో ప్రాబ్లమ్. నేను ఇది రోజు రాస్తాను కాబట్టి నాకు ఈ కలర్ చాలు. అండ్ గాజు జార్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను చూడండి, మంచి కలర్ చాలా బాగుంటుంది. మామూలు కోకోనట్ అయితే వైట్ ఉంటుంది కదా, ఇది ఈ కలర్లో ఉంటుంది అనమాట మరిగిన తర్వాత. జుట్టుకి చాలా మాయిశ్చర్ ఇస్తుంది, trust me. And please do subscribe my channel guys. Thank you.